ఫ్రెండ్స్ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇంతవరకు నరకను ఫ్రెండ్స్ తుప్పలు రాజ్మా చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అయితే ఒక పళ్ళు చూపిస్తాను ఫ్రెండ్స్. మా చేను కూడా అయితే తొనికి పళ్ళు ఫ్రెండ్స్, చూడండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చెట్టు చూడండి ఎన్ని కాసున్నాయో, చిన్న చిన్న కాసున్నాయి, ఇంకా ముద్రలేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ చూసారా? ఇక చూసారా తొనికి పళ్ళు చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే వదులు, నన్ను నరకలేదు. చేనుకు వస్తాను కదా, అప్పుడు కోసి తినొచ్చు అని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి ఇదిగో.